పెట్టుబడుల ద్వారా ఉపాధి కల్పన జరగాలి. ఆ ఉపాధి కల్పన ద్వారా మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగాలి, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ రావాలి. నిర్మాణ రంగం వేగం పుంజుకున్న పక్షంలో దాని ఆ వ్యాపారాలు పెరిగే కొంది ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి. అభివృద్ధి చేయటం ద్వారా సంపద సృష్టి చేయడానికి ఆస్కారం ఉంది.
వెకిలి నవ్వులు నవ్వుతూ పైశాచిక ఆనందం పొందినటువంటి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పెద్ద లుచ్చాగాడు, నేను చాలా దగ్గర నుంచి చూశాను. మోసం చేస్తున్నాడు, మాయ చేస్తున్నాడు, తీసుకొచ్చి నేను ఇక్కడ పెడుతున్నాడు. కషాయాన్ని నమ్మినట్టు గుడ్డిగా వచ్చి మోసపోయినటువంటి సన్నాసి సన్న బియ్యం ఇస్తానని చెప్పాను. ఎవడో చెప్పాను, నీ అమ్మ మొగుడుకు వచ్చి చెప్పాను సన్న బియ్యం ఇస్తానని. ఈ బొచ్చు భోషాణంగాళ్ళు లుచ్చా మాటలు మాడుతూ లుచ్చగా సన్నాసి వెధవ లుచ్చాగాడు చంద్రబాబు నాయుడు.
మీకు ఒక ఆర్టికల్ చూపిస్తున్నా చూడండి. AP government గత ఆరు నెలల్లో చేసిన అప్పు లక్ష పంతొమ్మిది వేల కోట్లు. ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? ఇంత దారుణంగా అప్పులు చేయడానికి గవర్నమెంట్ లోకి వచ్చారా మీరు? కేవలం ఆరు నెలల్లోనే లక్ష పంతొమ్మిది వేల కోట్లు అంటే అంటే కేవలం ఆరు నెలల్లోనే లక్ష ఇరవై వేల కోట్లు అంటే సంవత్సరానికి రెండు లక్షల నలభై వేల కోట్లు, రెండు సంవత్సరాలకు నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు, ఇలా లెక్కేసుకుంటూ పోతే ఐదేళ్లలో ఏపీ రాష్ట్ర అప్పు ఇరవై లక్షల కోట్లు. అంటే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అధికారంలోకి వచ్చిన కూటమి గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల కోట్లు ఏపీ ప్రజల నెత్తి మీద భారం వేయబోతుందా? బేసిక్ గా ఈ న్యూస్ చూడగానే నాకు అనిపించింది ఇదే. కాకపోతే ఇది ఎవరు పోస్ట్ చేశారు అని చూస్తే ఇది ఏదో ర్యాండమ్ సోషల్ మీడియా లేకపోతే ర్యాండమ్ వెబ్సైట్ పోస్ట్ చేసింది కాదు. మనమందరం ఎంతగానో అభిమానించే సాక్షి పేపర్ లో ఫస్ట్ పేజ్ లో ప్రింట్ అయిన న్యూస్ ఇది. I mean news sense ఇది. సో కూల్ అయ్యా, సాక్షి పోస్ట్ చేసిందంటే దానికి ఆపోజిట్ గానే న్యూస్ ఉంటది అని ఫిక్స్ అయ్యా. సరే కదా అని మెల్లిగా ఫ్యాక్ట్ చెక్ మొదలు పెట్టా. అసలు ఈ ఆర్టికల్ లో ఏం రాశారు అని చూస్తే జగన్ పథకాలను నిలిపివేసిన కూటమి ప్రభుత్వం. బేసిక్ గా జగన్ ని ప్రజలు చీదరించుకున్నారు కాబట్టి పదకొండు మాత్రమే మిగిల్చారు. బేసిక్ గా ఈ పాయింట్ మీద డిస్కషన్ అనవసరం. గవర్నమెంట్ మారింది అంటేనే ప్రజలు ఇంకోటేదో కోరుకున్నారు అని అర్థం. సో కూటమి ప్రభుత్వం కూటమి ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది, కానీ జగన్ ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తుంది? సో సెకండ్ పాయింట్ వచ్చేసి Amaravati కి ముప్పై ఒక్క వేల కోట్లు. సో మీరు ఎప్పుడైతే Amaravati కి ముప్పై ఒక్క వేల కోట్లు అని రాశారో Amaravati development మీద సర్టెన్ బ్యాంక్స్ కానీ సర్టెన్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ లోన్స్ ఇస్తున్నాయి అని అర్థం. సో Amaravati మీద లోన్స్ ఇచ్చే ఏ ఇన్స్టిట్యూషన్ అయినా స్టేట్ కి సంబంధం ఉండదు, అది Amaravati లో జరిగిన డెవలప్మెంట్ మీద మాత్రమే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడలో ఏడిబి రోడ్ అని ఉంది. ఏడిబి రోడ్ అంటే అర్థం ఏంటి? ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వల్ల వాళ్ళు ఇచ్చిన లోన్స్ వల్ల వేసిన రోడ్ అని. ఇది వేసి దాదాపు ముప్పై సంవత్సరాల పైనే అవుతుంది. ఇది మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు. సో ఏదైనా బ్యాంక్ కానీ ఏదైనా ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్ కానీ ఒక ఏరియా డెవలప్మెంట్ మీద ఇచ్చిన లోను ఆ స్టేట్ లోన్ లో క్యారీ అవ్వదు. ఇక రెండోది, ఇరవై ఒక్క వేల కోట్లు రుణం సేకరించమని సిఆర్డిఏకి ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. ఇందులో మూలధన వ్యయం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎనిమిది వేల కోట్లే అని రాశారు. ఇక్కడ పాయింట్ ఏంటి, ఇరవై ఒక్క వేల కోట్లు సేకరించమని సిఆర్డిఏకి ప్రభుత్వం ఆదేశించింది. సో ఈ ఇరవై ఒక్క వేల కోట్లు ప్రభుత్వం ఇంకా లోన్ తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్నా అది నిజంగా ఏపీ లోన్ లో యాడ్ అవుతుందా అంటే, సిఆర్డిఏ అంటే అర్థం ఏంటి, capital region development authority. A P capital ఏంటి, Amaravati. సో ఈ ఇరవై ఒక్క వేల కోట్లు ఆల్రెడీ తీసుకున్నా సరే అది Amaravati దాంట్లో యాడ్ అవుతుంది తప్ప స్టేట్ కి సంబంధం లేదు. సో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి రెండు వేల కోట్లు తీసుకున్నారు అంటున్నారు. బట్ మనకి ఒకనొక టైంలో మినిస్టర్ మనోహర్ చెప్పిందేంటి, ఇందులో పదహారు వందల కోట్లు కేవలం జగన్ రెజీమ్ లో ఉంచిన బకాయిలు చెల్లించామని చెప్పారు. తర్వాత మార్క్ ఫెడ్ నుంచి ఆరు వేల కోట్లు తీసుకున్నారు అని అన్నారు. బేసిక్ గా మార్క్ ఫెడ్ నుంచి ఆరు వేల కోట్లు తీసుకోవడానికి ప్రభుత్వం క్యాబినెట్, ఏపీ క్యాబినెట్ ఆమోదించింది కరెక్టే. బట్ ఆ లోన్ ఇంకా ప్రాసెస్ అవ్వలేదు, ఆ లోన్ ఇంకా రాలేదు. సో రాని లోన్ ని ఎలా యాడ్ చేస్తున్నారు? ఏపీఐఐసి నుంచి వెయ్యి కోట్లు తీసుకున్నట్టు రాశారు. నేను చెక్ చేసా, ఏపీఐఐసి నుంచి AP government ఎలాంటి లోన్ తీసుకోలేదని. దీని గురించి అఫీషియల్ గా గవర్నమెంట్ ఇవ్వాలి, లేదంటే సాక్షి రాసింది ఫేక్ అన్నట్టే లెక్క. ఏపీఎండిసి నుంచి ఐదు వేల కోట్లు తీసుకున్నట్టు చూపిస్తున్నారు. పబ్లిక్ డొమైన్ లో దీనికి రిలేటెడ్ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. సో మీకు ఈ మొత్తం ఇష్యూలో పోకిరి లాంటి ట్విస్ట్ చెప్తా. ఇక్కడ సాక్షి రాస్తుంది లక్ష పంతొమ్మిది వేల కోట్లు, కాకపోతే the Hindu prominent news paper చెప్తుంది ఏంటి, సీఎం గా చంద్రబాబు అండ్ ఆయన గవర్నమెంట్ ఈ ఆరు నెలల్లో లక్ష పన్నెండు వేల కోట్లు అప్పులు చేశారు అని former finance minister Y S R C leader Buggana Rajendranath చెప్తున్నట్టు హిందూ వాళ్ళు పోస్ట్ చేశారు. అంటే సాక్షిలో లక్ష పంతొమ్మిది వేల కోట్లు అన్నప్పుడు ఆ పార్టీకి చెందిన ఫార్మర్ ఫినాన్స్ మినిస్టర్ ఎలాంటి అలిగేషన్స్ లేని ఒక పార్టీని పక్కన పెడితే సబ్జెక్ట్ పరంగా అందరూ గౌరవించే లీడర్ అయిన బుగ్గన లక్ష పన్నెండు వేల కోట్లు చెప్తున్నారు. అంటే స్క్రిప్ట్ ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా, లేకపోతే సాక్షి ఒక ఆరు వేల కోట్లు పెంచి చెప్పిందా అనేది పాయింట్. సో మీలో మీకే క్లారిటీ లేకపోతే అసలు ఏపీ అప్పు ఎంత? ఇప్పుడు సాక్షి చెప్తుంది ఏంటి, Amaravati అప్పులు అంటే క్యాపిటల్ అప్పులు అని సెపరేట్ గా రాసి వరల్డ్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, జర్మనీ సంస్థ కేఎఫ్డబ్ల్యూ నుంచి ఐదు వేల కోట్లు, సిఆర్డిఏ నుంచి ఇరవై ఒక్క వేల కోట్లు ఇలా సెపరేట్ గా రాసింది. బేసిక్ గా ముప్పై ఒక్క వేల కోట్లు అని ఆల్రెడీ ప్రింట్ కొద్ది చెప్పినప్పుడు మళ్ళీ సెపరేట్ గా సెక్షన్స్ ఏంటి? ఈ మళ్ళీ సెపరేట్ సెక్షన్స్ లో జర్మనీ సంస్థ కేఎఫ్డబ్ల్యూ ఐదు వేల కోట్లు ఇస్తానని తప్ప ఇంకా ఇవ్వాల, హడ్కో పదకొండు వేల కోట్లు ఇస్తా అని తప్ప ఇంకా ఇవ్వాల, వరల్డ్ బ్యాంకు పదిహేను వేల కోట్లలో మొన్న మూడు వేల మూడు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసింది, అది కూడా పదిహేను వేల కోట్లు రిలీజ్ చేయలే. అంటే జస్ట్ రిలీజ్ చేయకుండా స్టేట్మెంట్స్ ఇచ్చిన దాన్ని అప్పుల్లో ఎలా లెక్క వేస్తున్నారు? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. AP government అంటే కూటమి ప్రభుత్వం కానీ కూటమి పార్టీలు కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు మనం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేసారని రాసుకోవాలా, లేకపోతే ఇస్తామని చెప్పారని రాసుకోవాలా? సో సాక్షి చెయ్యనప్పు చేసినట్టు రాస్తే గవర్నమెంట్ కూడా చెయ్యని అభివృద్ధి చేసినట్టు చెప్తే ఇక్కడ ఓవరాల్ గా బలైపోయేది ప్రజలు. నా పాయింట్ అదే. ఇప్పుడు చెయ్యని అప్పుని చేసినట్టు యాడ్ చేశారయ్యా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అవి ఇంకా ఇవ్వలేదు, ఇచ్చేసినట్టు రాసుకుంటే సాక్షి ఒప్పుకుంటుందా, ప్రజలు ఒప్పుకుంటారా? సో ఓవరాల్ గా సాక్షి దృష్టిలో AP government ఆర్బీఐ నుంచి డెబ్బై నాలుగు వేల కోట్లు తీసుకుంది. అండ్ అదే కాకుండా Amaravati కి ముప్పై ఒక్క వేల కోట్లు, అరౌండ్ లక్ష చేంజ్ కోట్లు, అంటే లక్ష పంతొమ్మిది వేల కోట్లు అనుకుందాం వాళ్ళు రాసినట్టుగానే. సో అసలు ఆర్బీఐ నుంచి AP government ఏ ఏ నెల ఎంత ఎంత అప్పు తీసుకుందో చూద్దాం. జూన్ లో రెండు వేల కోట్లు, జూలైలో పదివేల కోట్లు, ఆగస్టులో ఏడు వేల కోట్లు, సెప్టెంబర్ లో నాలుగు వేల కోట్లు, అక్టోబర్ లో ఆరు వేల కోట్లు, నవంబర్ లో నాలుగు వేల కోట్లు, డిసెంబర్ లో తొమ్మిది వేల కోట్లు. సో ఇవన్నీ యాడ్ చేసుకుంటే ఓవరాల్ గా ఆర్బీఐ నుంచి AP government బాండ్స్ రూపాన తీసుకున్న అప్పు నలభై రెండు వేల కోట్లు. టు బి ప్రిసైజ్ చెప్పాలంటే నలభై రెండు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు. ఇవన్నీ నేను ఎక్కడో చూసి చెప్పట్లా, ఆర్బీఐ వెబ్సైట్ లోనే ఉంటాయి. మీరు కూడా లింక్ ఇస్తా, చెక్ చేసుకోండి. కొన్ని పిక్చర్స్ డిస్ప్లే చేస్తా, ఏ ఏ నెల ఏ ఏ స్టేట్ గవర్నమెంట్ ఎంత ఎంత అప్పు తీసుకుందో క్లారిటీగా ఉంటది. బేసిక్ గా నలభై రెండు వేల కోట్లు క్లారిటీగా కనపడుతుంటే సాక్షికి డెబ్బై నాలుగు వేల కోట్లు ఎలా కనపడింది? నిజమే, ఆరు నెలల్లో నలభై రెండు వేల కోట్లు అంటే ఎక్కువే, కానీ ఏ విధంగా ఎక్కువ? ఆర్బీఐ కానీ బ్యాంక్స్ కానీ లోన్స్ ఇస్తున్నాయంటే దాని అర్థం ఆ స్టేట్ గవర్నమెంట్ కానీ లేకపోతే ఆ ఇండివిజువల్ కానీ వీళ్ళ ఫినాన్షియల్ టర్మ్స్ బాగున్నాయి అని లెక్క. సో ఎంత ఎక్కువ లోన్స్ తీసుకున్నా దానివల్ల ఇబ్బంది లేదు. కాకపోతే మన స్టేట్ పరిస్థితి మాట్లాడుకుంటే ఆరు నెలల్లో నలభై రెండు వేల కోట్లు అంటే ఎక్కువే, కానీ ఏ విధంగా ఎక్కువ? జగన్ రెజీమ్ లో ఆయన చేసిన పరిపాలన వల్ల, ఆయన తీసుకున్న అప్పుల వల్ల ఎక్కువ. స్టేట్ విడిపోయేటప్పుడు మనకు వచ్చిన అప్పు దాదాపు రెండు లక్షల కోట్లు, అంటే లక్ష తొంభై వేల కోట్లు పైన. సో సిబిఎన్ దిగిపోయేటప్పటికి ఆయన జగన్ గారి చేతిలో పెట్టిన అప్పు దాదాపు మూడున్నర లక్షల కోట్లు. అంటే ఆర్బీఐ అప్పులు కానీ కార్పొరేషన్ అప్పులు కానీ ఐదేళ్లలో వాళ్ళు చేసింది లక్ష పాతిక నుంచి లక్ష యాభై వేల కోట్లు లోపల. అంటే సగటున సంవత్సరానికి పాతిక నుంచి ముప్పై వేల కోట్లు అప్పు చేశారు. సో ఇప్పుడు జగన్ గారి దిగిపోయే టైంకి మన రాష్ట్రం అప్పులు ఎంత? అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ కలుపుకుంటే తొమ్మిది లక్షల కోట్లు పైనే. మనం ఏ విధంగా అప్పులు చేసామంటే గవర్నమెంట్ బిల్డింగ్లు, ఏపీ పోలీస్ బిల్డింగ్లు, ఐఏఎస్ క్వార్టర్లు, ఐపీఎస్ క్వార్టర్లు ఇవన్నీ తాకట్టు పెట్టామండి. వీటికి మించి ఫ్యూచర్ పాతికేళ్లు తాగడానికి ఖర్చు పెట్టే తాగుబోతుల వాళ్ళ మెడల్ని వాళ్ళ రక్తాన్ని తాకట్టు పెట్టాం. అండ్ వీటికి మించి స్టేట్ కి దేవాలయంలా భావించే సెక్రటేరియట్ ని కూడా తాకట్టు పెట్టారు. అండ్ సెక్రటేరియట్ ని ఎందుకు తాకట్టు పెట్టారంటే అప్పటి హానరబుల్ ఎమ్మెల్యే కొడాలి నాని చెప్పింది, అది కేవలం పది ఎకరాల పొలం, మాకు నచ్చింది చేస్తాం, తాకట్టు పెట్టాం, నీకేంటి నొప్పి అని అడిగారు. ఇది ఎగ్జాక్ట్ గా ఆయన మాట్లాడిన మాటలు. టు బి ప్రిసైజ్ చెప్పాలంటే నీ సొమ్ము ఏం పోయింది అని అడిగారు. సెక్రటేరియట్ ని కూడా తాకట్టు పెట్టిన మనం నలభై రెండు వేల కోట్ల దగ్గర డెబ్బై నాలుగు వేల కోట్లను రాయడం ఎంతవరకు సమంజసం? అంటే జగన్ గారి కంపెనీలు ఉన్నాయి, ఆయన ఈ ఆరు నెలల్లో చేసిన అప్పులు AP government ఖాతాలో కలిపారేమో అని నా డౌట్. ఇవి వదిలేస్తే ముప్పై ఒక్క వేల కోట్లు అని Amaravati మీద రాశారు. బట్ ఓవరాల్ గా ఇప్పటి వరకు Amaravati కి వచ్చిన డబ్బులు ఐదు వేల కోట్లు కన్నా తక్కువే. Two thousand fourteen to nineteen అప్పటి గవర్నమెంట్ సంవత్సరానికి పాతిక నుంచి ముప్పై వేల కోట్లు, అంటే దీని అర్థం సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు లోపులోనే అప్పులు చేస్తే ఆ లక్ష యాభై వేల కోట్లు ఏదైతే ఉందో జగన్ గారు ఐదేళ్లది కాస్త సంవత్సరానికి మార్చి సంవత్సరానికి లక్ష కోట్ల పైన అప్పులు చేసి ఇప్పుడు మళ్ళీ ఇలాంటి ఫేక్ న్యూస్ వేస్తున్నారంటే వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు అనే దానికి ఒక నిదర్శనం. సో ఇప్పుడు నలభై రెండు వేల కోట్లు అండ్ Amaravati కి వచ్చిన ఐదు వేల కోట్లు మొత్తం కలుపుకుంటే యావరేజ్ గా ఒక నలభై ఆరు నలభై ఏడు వేల కోట్లు. వాటి నలభై ఏడు నలభై ఎనిమిది వేల కోట్లలో గవర్నమెంట్ చెప్తున్న లెక్క ఏంటి? ఎన్టీఆర్ పెన్షన్స్ కానీ, విద్య వైద్యం కానీ, లేకపోతే లేకపోతే అంబేద్కర్ విదేశీ విద్య కానీ, లేకపోతే రైతులకి బకాయిలు కానీ, కాంట్రాక్టర్లకి బకాయిలు కానీ, రోడ్లు కానీ, వీటన్నిటికీ దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టామని గవర్నమెంట్ చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి విదేశీ విద్య కనపడుతుంది, ఎన్టీఆర్ వైద్య సేవ కనపడుతుంది, రోడ్లు కనపడుతున్నాయి, ధాన్యం కొనుగోలు కనపడుతుంది. ఇది నేను గొప్పగా చెప్పట్లా, గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అది వాళ్ళ బాధ్యత. సో మనం ఇక్కడ ఎలివేషన్ ఇవ్వడమో లేకపోతే పెద్ద హడావిడి చేయడం అవసరం లేదు. కాకపోతే చెయ్యని అప్పులు చేసినట్టు రాస్తే ప్రజలకి ఎంత ఇబ్బంది పడతారు. ఇన్ఫాక్ట్ జనరల్ కమోడిటీస్, నూనె, ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ రేట్లు తగ్గాయి చాలా వరకు. సో రెండు క్వశ్చన్లు అడిగి వీడియో ముగిద్దాం. నలభై రెండు వేల కోట్లని డెబ్బై నాలుగు వేల కోట్లుగా సాక్షికి ఎవరు చెప్పారు, ఎలా రాశారు? అండ్ రెండోది, Amaravati కి ఇప్పటిదాకా ఐదు వేల కోట్లు కూడా రాలేదు, ముప్పై ఒక్క వేల కోట్లని ఎలా రాశారు?
మనం జ- జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ తీసుకుంటూ సాక్షి పేపర్ అని చెప్పి సాక్షి పేపర్ చూపిస్తూ రామానాయుడు గారు ఏదో చెప్పారు, సాక్షి గజెట్ అని చెప్పి సాక్షి పేపర్ ఏదో చూపించు చూపిస్తూ సాక్షి పేపర్లో వచ్చింది. సాక్షి పేపర్లో వచ్చింది తప్పు రాసినారు అధ్యక్ష. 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 అదే రోజు అదే రోజు వేరే అదే రోజు వేరే పేపర్లలో వచ్చినవి కూడా ఒకసారి చూస్తే సంతోషపడతారు.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.